Hello hi everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Today's recipe వచ్చేసి క్రంచీ ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. అచ్చం మనకి రెస్టారెంట్లో షాప్స్లో దొరికేలాగానే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ మీకు ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను చూపిస్తాను. ఒకసారి నేను చెప్పే టిప్స్ అండ్ ప్రాసెస్ ఫాలో అయ్యి నా స్టైల్లో నేను చేసినట్లుగా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటాయి, చాలా క్రంచీగా ఉంటాయి. అలాగే ఇంకెప్పుడు బయట కొనుక్కురారు, ఎందుకంటే మీరే అంత పర్ఫెక్ట్గా చేస్తారు కాబట్టి. పిల్లలు స్నాక్స్ అడగంగానే ఇన్స్టెంట్గా ఇలా చేసి ఇచ్చేయచ్చండి. ఓకేనా? ఇప్పుడు అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం నేను ఒక మూడు ఆలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా పీల్ తీసేసి వాష్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మధ్యగా ఒకసారి కట్ చేసుకున్న తర్వాత ఒక అరించు మందం గ్యాప్ ఉంచుకొని ఇలా సగానికి కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ థిక్నెస్ ఉండాలి. ఇంత థిక్నెస్లో కట్ చేసుకున్న తర్వాత మిగతా పార్ట్ కూడా ఇలా వన్ ఇంచ్ మందం ఉంచి కట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మన ఫింగర్స్ ఉంటాయి కదా, అట్లా అలా పొడవుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, వన్ ఇంచ్ గ్యాప్ ఇస్తూ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా నేను మిగతా వాటిని కూడా అన్నిటిని కట్ చేసి చూపిస్తానండి. చూసారు కదా, ఇలా వన్ ఇంచ్ గ్యాప్ తోటి ఫ్రెంచ్ ఫ్రైస్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఫ్రెష్ వాటర్ తీసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఈ ఆలు ఫింగర్స్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని అడుగు నుంచి బాగా కలుపుకుంటూ ముక్కలు విరగకుండా ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. అప్పుడే దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకున్న తర్వాత బాగా వాటర్ని తెరలకాగనీయాలండి. కాగిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ ముక్కల్ని దీంట్లో వేసేయాలి. ఇప్పుడు వీటిని మొత్తం ఉడకబెట్టుకోవద్దండి, ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు మాత్రమే ఉడికించుకోవాలి. మొత్తం ఉడికించుకున్నట్లయితే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు చెదరైపోతాయి కాబట్టి ఓన్లీ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు మాత్రమే ఉడికించుకోవాలి. మనం ఇలా తుంపితే అలా కట్ అయ్యేటట్లుగా ఉండాలండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు దీన్ని దింపేసి వాటర్ అంతటిని తీసేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిలో ఉన్న వాటర్ అంతా కొంచెం స్ట్రెయిన్ అవ్వడానికి ఒక క్లాత్ తీసుకొని ఇలా ఒక పది నిమిషాలు ఆరబెట్టుకుంటే దాంట్లో ఉన్న చెమ్మ అంతా పోతుందండి.
ఇలా సపరేట్ సపరేట్గా చేసుకుంటూ ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇవి ఆరిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒక స్పూను లేదా టూ స్పూన్స్ ముక్కలకు సరిపడా బాగా అంటుకునేటట్లుగా కార్న్ఫ్లోరు ఇలా చల్లుకోవాలండి. ఆ తర్వాత నెమ్మదిగా ఆ కార్న్ఫ్లోర్ అంతా ఆ ముక్కలకు పట్టేలాగా ముక్కలు విరగకుండా నెమ్మదిగా ఇలా రెండు చేతులతో కలుపుకోవాలి. తర్వాత మరొకసారి విడివిడిగా చేసి ఇలా దూరం దూరం చేసేసి ఆ ప్లేట్ని డీప్ ఫ్రీజర్లో ఒక వన్ అవర్ పెట్టేసేయండి. వన్ అవర్ తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు వేసి చూస్తే పైకి తేలుతున్నాయా లేదా తెలుస్తుంది. ఆయిల్ మాత్రం బాగా పొగలొచ్చేటట్లు ఉండాలి. అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టిన ఈ ముక్కలు కూడా బాగా ఐస్ ఫామ్ అవ్వాలండి. అప్పుడే మనకి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేగనిచ్చిన తర్వాత గరిటెతో కలపండి, లేకపోతే విరిగిపోయినట్టుగా అవుతాయి కాబట్టి కొంచెం వేగిన తర్వాత కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ తిప్పుతూ ఉంటే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ పొంగు అనేది ఆగిపోతుంది కదా, అప్పటికి మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ వేగినట్టేనండి. చూసారు కదా, అంతకుముందులాగా ఇప్పుడు ఆయిల్లో నురగనేది తగ్గింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం జల్లిగరిటెతోటి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నిటిని తీసుకోవాలి. ఇది ఏదన్నా ఒక పేపర్ కానీ వేసుకొని ఒక ప్లేట్ మీద పక్కకు తీసుకున్నామంటే ఆయిల్ అంతా ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ పీల్చుకుంటుంది. అప్పుడు మనకి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది క్రంచీగా తయారవుతాయి. ఇలా మనం ఆయిల్ నుంచి ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నిటిని తీసేసుకుందాం. చూసారు కదా, ఆయిల్లోంచి ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నీ తీసేసి పక్కనే ప్లేట్లో పేపర్ మీద వేసేసుకున్నాం. అంతేనండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్చుకున్న తర్వాత మరొక బౌల్ తీసుకొని ఆ ప్లేట్ ఆ బౌల్లో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ వేసుకొని లైట్గా సాల్ట్, లైట్గా కారం ఒక చిటికెడు చల్లుకోవాలండి కొంచెం. అప్పుడు మనకి సాల్ట్ అండ్ స్పైసీగా బాగుంటాయి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది. వీటిని కలుపుకున్న తర్వాత ఇలా ఏదైనా టమాటా కెచప్తో కానీ ఏదైనా సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా చాలా టేస్టీ అండ్ క్రంచీగా ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసారు కదా ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించాను కదా. ఇలా కెచప్తో సర్వ్ చేసుకొని తింటే ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇలా నేను చెప్పిన టిప్స్ తోటి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, ఇంకెప్పుడు మీరు బయట కొనరు. ఇవే ఫ్రెంచ్ ఫ్రైస్ మనకి బయట వన్ ఫిఫ్టీ హండ్రెడ్ పైనే మనకి అమ్ముతుంటారు కదా. ఇలా మనం ఆలు తెచ్చుకొని ఇంట్లోనే చేసుకున్నామంటే ఇంటిల్లిపాది ఎంజాయ్ చేస్తూ మంచిగా హ్యాపీగా తినొచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అంతకన్నా ముందు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి అలాగే మీ అమూల్యమైన కామెంట్ని నాకు తెలియచేయండి.
ఈ వీడియో ట్రై చేసిన తర్వాత ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you. Bye friends.